డీలర్స్ అసోసియేషన్ తరఫున సన్మాన కార్యక్రమం జరుగుతుంది. సుస్వాగతం మంత్రివర్యులకు, స్వాగతం సుస్వాగతం. దయచేసి నాయకులంతా ఇక్కడ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. స్మార్ట్ కార్డులు పంపిణీ కార్యక్రమానికి
తీసుకోవడం ద్వారా ఒక రేషన్ పంపిణీ అనేది భారతదేశంలో కాదు, ఒక రాష్ట్రంలో ఒక పెద్ద పంపిణీ వ్యవస్థ, కోట్లాది మంది ప్రతి నెలలు కూడా లబ్ధి పొందే ఒక పెద్ద అద్భుతమైన వ్యవస్థ. దీంట్లో అవినీతి అక్రమాలు గతంలో ఎన్నో చోటు చేసుకున్నాయి. అవన్నిటిని చెక్కుపెట్టి ప్రతి లబ్ధిదారుడు కూడా, ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్ వాడే విధానం తల్లిదండ్రులు లేకపోయినా కుమారులు కూతుర్లు నేర్చుకున్నారు కాబట్టి అందరూ కూడా పారదర్శకంగా ఉండాలి, ఎక్కడ అవినీతి జరగకూడదు తీసుకొచ్చారు. ఈరోజు ఎక్కడైతే ఏ లబ్ధిదారుడైనా స్టోర్ ఈరోజు రేషన్ తీసుకోలేదంటే ఎంఆర్ఓ గారు కానీ తర్వాత సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నిమిషాల మీద అక్కడ అప్లోడ్ అయిపోతుంది. ఎందుకంటే టెక్నాలజీ అలా ఉంది. ఎంతమందికి రాలేదని అక్కడ ఎవరు చెప్ప డీలర్ని అడగాల్సిన అవసరం లేదు, అన్నీ ప్రభుత్వానికి తెలిసిపోతాయి. కాబట్టి దీని ద్వారా ప్రభుత్వానికి ఆదా అవుతుంది. ఆదాయమే కాదు ఇంకా పంపిణీ వ్యవస్థ.
అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, కమిషనర్ గారికి, వేదిక పైన ఉన్న సగర కార్పొరేషన్ చైర్మన్ గారికి, అదేవిధంగా డైరెక్టర్ కేశవయ్య గారికి, శ్రీనివాసులు గారికి, సీనియర్ లీడరు మాధవ్ నాయుడు గారికి, మరి మండల కన్వీనర్లకి, కౌన్సిలర్లకి, వేదిక పైన ఉన్న పెద్దలు సీనియర్ నారాయణ స్వామన్న గారికి, అదేవిధంగా వేదిక ముందున్న మరి ప్రజలకు, మరి ఇక్కడ విచ్చేసిన వారందరికీ, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఎన్నో సంక్షేమ పథకాలు మనం చేస్తూనే ఉన్నాం. గతంలో ఏదైతే మాట చెప్పామో ఎన్నికల సమయంలో సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ, మరి ప్రజలు దానితో పాటు ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఇవ్వటం వల్ల కూడా పెద్దలందరూ చెప్పారు, దీనివల్ల ఏమేమి ఉపయోగం అనేది ఎంఆర్ఓ గారు మరి నాయకులు అందరూ చెప్పారు. దీన్ని ఇవ్వటం వల్ల కూడా మనకి ఎంత ఉపయోగమో, దీన్ని ఈజీ టు క్యారీ తీసుకుపోవడానికి కావచ్చు, మరి ఇంతకుముందు ఆర్డీఓ గారు చెప్పినట్లు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్వం ఈ కార్డు ముందు ముందుకి చాలా, ఈ కార్డు చాలా ఇంపార్టెంట్, ఇది లేనిదే ఏ స్కీము రాదు, ఇది ఉంటేనే ఈ స్కీమ్ వస్తుంది, ఎలిజిబిలిటీ వస్తాయి అనే విషయాలు కూడా మీకు అందరికీ తెలియజేశారు. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో వారికి కొత్త స్మార్ట్ కార్డులు ఇస్తూ, మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే అర్హులు ఉన్నారో పార్టీలకు అతీతంగా ఈరోజు సుమారుగా 1,24,000 మందికి ఈరోజు కొత్త రేషన్ కార్డులు ఇస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.
1,24,000 మందికి ఈరోజు అంటే పాత కార్డులు కాకుండా కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. మరి మన జిల్లాలో కూడా మరి 6,309 మందికి రేషన్ కార్డులు కొత్తవి ఇస్తున్నాం. మరి మన నియోజకవర్గంలో కూడా సుమారుగా 1038 మందికి ఈరోజు మనం కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజలపైన నిబద్ధత, బాధ్యత అనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి ఇక్కడ విచ్చేసిన స్టోర్ డీలర్లకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. అంటే ఎందుకంటే గతంలో స్టోర్ డీలర్ల గురించి చాలా సమస్యలు వచ్చేటివి. ఇప్పుడు స్టోర్ డీలర్లు కూడా చాలా బాధ్యతగా ప్రజలకు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా స్టోర్ అందజేయటం, వృద్ధులకు ఎవరికైతే మనం కొత్త పాలసీ పెట్టామో వృద్ధులు వారి ఇంటి దగ్గరికి వెళ్ళి ఇవ్వటం, ఇలాంటివన్నీ కూడా బాగా చేస్తున్నందుకు స్టోర్స్ అసోసియేషన్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, దీన్ని కూడా మీరు అవేర్నెస్ పెంచండి. ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాల గురించి కూడా మీరు ఇంకా అవేర్నెస్ పెంచాలని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ కోరుకుంటూ, మరి ఏమా మీకందరికీ తల్లికి వందనం వచ్చిందా? ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం వచ్చిందా? మీకెంత వచ్చిందమ్మా? మీకు ఎంతమంది పిల్లలు? ఒక పాపకు తల్లికి వందనం వచ్చిందా? మరి ఏదైతే మనం మాట చెప్పామో దాని ప్రకారం 4,000 రూపాయలు 3,000 ఉన్న పెన్షన్ ని 4,000 చేసిన ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 4,000 పెన్షన్ ఇవ్వలేదు. ఒక్క ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 1వ తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే పెన్షన్ ఇస్తున్న ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వికలాంగులకు 3,000 ఉన్న పెన్షన్ 6,000 ఇచ్చాం. దీపం 1 ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. దీపం 2 కింద మీరు సిలిండర్లు తీసుకున్నారా? తీసుకున్నారా? తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం అందజేశాం. మరి స్త్రీ శక్తి చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతనే చెప్పాలి. ఎందుకంటే గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలు ఏ విధంగా గౌరవించారో, అన్ని రంగాల్లోనూ ఏ విధంగా తీసుకొచ్చారు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా డ్వాక్రా సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు, దీపం 1 సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మహిళలకు తల్లికి వందనం కావచ్చు, దీపం 2 కావచ్చు, స్త్రీ శక్తి పథకం ద్వారా ఈ రోజు ఇప్పుడు ఒక అమ్మాయి వచ్చింది బస్సులో దిగి, నాకు ఛార్జీ లేదు, అనంతపూర్ నుంచి వచ్చాను, సౌమ్యనా? ఇందాక మరి మన ఎంఆర్ఓ గారు కూడా చెప్పారు, మేడం నేను అనంతపూర్ నుంచి బస్సులో వస్తున్నాను, నాకు బస్ ఛార్జీ కూడా లేదు, నాకు చాలా ఆనందంగా ఉంది. విఆర్ఓ కూడా చెప్పారు చాలా మంది. ఎందుకంటే స్త్రీ శక్తి పథకం వల్ల మహిళని ప్రతి ఒక్కరిని ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలి, ప్రతి ఒక్క మహిళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడాలి, అన్నది వాళ్ళకు ఒక ధైర్యం రావాలి. విద్యార్థులు ఈరోజు ఉచితంగా మనం నాణ్యతమైన విద్య ఇస్తున్నాం. వచ్చిపోవటానికి ఛార్జీలు లేక చాలా మంది అమ్మాయిలు ఆగిపోతున్నారు. అలా ఆగిపోకూడదు, డ్రాప్ అవుట్స్ కాకూడదు. మహిళలందరూ అన్ని రంగాల్లోనూ ఉండాలనే ఈ రోజు చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి భారమైన ఈ రోజు మహిళల గురించి ఆలోచించి స్త్రీ శక్తి
నెక్స్ట్ ప్రత్యూష అక్షయ పక్కన పెట్టండి.
పైకెత్తాం. వెంకటేశ్వర రమ్మనమ్మా. కాపాడాల్సింది కూడా మేమే ఉన్నప్పుడు స్వాతిని సతాయించదు.
జగదీష్ కరమనో కొంచెం వెనక సార్ని సార్ని నువ్వు అట్లా కవర్ అవుతావు. సార్ సార్ కొద్దిగా.
రాష్ట్ర వ్యాప్తంగా మనందరికీ తెలుసు స్మార్ట్ రేషన్ కార్డ్ పంపిణీ జరుగుతుంది. గతంలో ఉన్న కార్డులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్మార్ట్ కార్డు, రేషన్ కార్డు అందజేస్తూ, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కూడా అందజేశాం. సుమారుగా 1,24,000 మందికి కొత్త రేషన్ కార్డులు కూడా ఇచ్చాం. మన సత్యసాయి జిల్లాలో కూడా సుమారుగా 6,500 మందికి కొత్త రేషన్ కార్డులు, మన పెనుగొండ నియోజకవర్గంలో కూడా సుమారుగా 1,100 మందికి ఈరోజు కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఎవరైతే పార్టీలకు అతీతంగా అర్హులు ఎవరున్నారో వాళ్ళందరికీ అందజేశాం. మరి ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తూ, మరి అదేవిధంగా మరి స్టోరు రైస్ కూడా 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉంచాం. మరి ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారందరికీ ఇంటి దగ్గర కూడా అందజేస్తున్నాం. మరి అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. మేము గతంలో ఏదైతే చెప్పామో సూపర్ 6 పథకాలు, తొలి సంతకం మెగా డిఎస్సి అన్నాం. తొలి సంతకం మెగా డిఎస్సి చేసి మొన్నటి రోజు వైసీపీ పార్టీ వారు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా మరి 150 రోజుల్లోనే ప్రక్రియ పూర్తి చేసి తల్లిదండ్రుల సమక్షంలో మొన్నటి రోజున మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వటం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి అంతేకాకుండా మరి సూపర్ 6తో భాగమైన పెన్షన్స్ కావచ్చు, మరి ఎన్టీఆర్ పెన్షన్ కూడా మేము 1వ తారీఖునే 4,000 రూపాయల పెన్షన్ కూడా అందజేస్తున్నాం. వికలాంగులకు పెన్షన్ అందజేస్తున్నాం. 100% బెడ్డెడ్ వారికి అందజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా మేము 204 అన్నా క్యాంటీన్లు ఇచ్చాం, ఫ్రీ ఇసుక ఇచ్చాం, మరి ఎక్సైజ్ పాలసీ తీసుకొచ్చాం. మరి ఉద్యోగ అవకాశాలు పరిశ్రమల ద్వారా సుమారుగా ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు, సుమారుగా 4,70,000 మందికి ఉద్యోగాలు కూడా ఇచ్చాం. అది కూడా డేటాతో సహా, ఊరికే చెప్పడం లేదు, ఏ కంపెనీలో ఎక్కడ పనిచేస్తున్నారో డేటా కూడా ప్రజలకు అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ మరి పరిశ్రమలు తీసుకొస్తున్నాం, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఆర్ఎంబి పాట్ హోల్స్ ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడే కానీ ఆర్ఎంబి పాట్ హోల్స్ ఉండకుండా రాష్ట్ర వ్యాప్తంగా పాట్ హోల్స్ పూర్తి చేస్తాం. ఎన్ఆర్జీఎస్ ద్వారా గ్రామాల్లోనూ దీర్ఘకాలంగా ఆగిపోయిన రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తున్నాం. దగ్గరలో హౌసింగ్ కూడా అందజేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదే విధంగా మరి స్త్రీలను గౌరవించే ప్రభుత్వం, స్త్రీల పక్షపాత ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మరి గతంలో దీపం 1 ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, డ్వాక్రా తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు దీపం 2 పథకాన్ని అమలుపరిచాం. అంతేకాకుండా తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అందజేశాం. అంతేకాకుండా స్త్రీ శక్తి ఉచిత బస్సు సౌకర్యం కూడా మహిళలందరికీ కల్పించడం. ప్రతి ఆటో మరి ఈరోజు రేపు అక్టోబర్ 4వ తారీఖున 4 గంటలకు మరి డ్రైవర్ ఆటో సేవ కార్యక్రమాన్ని పథకాన్ని కూడా మొదలు పెడుతున్నాను. ఆటో డ్రైవర్ సేవ కూడా మరి అందజేస్తున్నాం. సుమారుగా 3,12,000 మందికి ఈరోజు మేము ఒక్కొక్కరికి 15,000 రూపాయల అందజేస్తున్నాం. మన జిల్లాలో 5,202 మందికి, మన నియోజకవర్గంలో సుమారుగా 800 మందికి ఈరోజు అంటే 4వ తారీఖున 4 గంటలకి మరి ఆటో డ్రైవర్ సేవా పథకాన్ని కూడా మేము అందజేస్తున్నాం. చెప్పని కార్యక్రమాలు అంటే చెప్పని ఎన్నో స్కీమ్స్ ఈరోజు ప్రభుత్వం చేస్తుంది. జిఎస్టీ రిఫార్మ్స్ వల్ల ఈరోజు సామాన్యమైన వ్యక్తి అంటే ధనికులకే కాదు సామాన్యమైన ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలి, వారు కూడా అన్ని రంగాల్లోనూ అభివృద్ధి పొందాలి, లబ్ధి పొందాలన్న ఉద్దేశంతో ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జిఎస్టీ రిఫార్మ్స్ తీసుకొచ్చారో దాన్ని మొట్టమొదటి ముఖ్యమంత్రి ఒప్పుకొని రాష్ట్రానికి అధికంగా భారం పడినా రాష్ట్ర ప్రజల కోసం మొట్టమొదటిగా జిఎస్టీ రిఫార్మ్స్ ఒప్పించుకొని అంటే స్పందించి దీన్ని మేము స్వాగతిస్తున్నాం, ప్రజల అభివృద్ధి మాకు ధ్యేయంగా అని స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ జిఎస్టీ రిఫార్మ్స్ వల్ల చాలా మంది మరి బడుగు బలహీన వర్గాలు అన్ని రంగాల్లోనూ ముందుకెళ్తారన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఒక పక్క ఎంఎస్ఎంఈ పార్కులు కావచ్చు, మరి యూనివర్సల్ హెల్త్ పాలసీ కావచ్చు, ఈరోజు అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు అందజేస్తున్నామనే విషయాన్ని కూడా తెలియజేస్తాం.
Medical college.
మేము వాళ్ళకి జవాబు చెప్పాల్సిన పని లేదు. మేము కక్ష సాధింపు చర్యలు మేము చెయ్యము. మా ప్రభుత్వం అలాంటిది కాదు. మా ముఖ్యమంత్రి దాన్ని ఒప్పుకోరు, సహకరించరు. మాట్లాడినా అసభ్యకరంగా మాట్లాడినా మా ముఖ్యమంత్రి గారు ఒప్పుకోరు. మరి మేము తెలియజేసేది ఒక్కటే, మరి నేను 17 కాలేజీలు తీసుకొచ్చా, నేను 17 కాలేజీలు తీసుకొచ్చాను జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు పూర్తి చేయలేదు?
ప్రజావేదిక కూర్చోవడం తెలుసు, రంగుల కోసం రంగుల పిచ్చితో రంగులు మార్చుకోవడం తెలుసు, ఫోటోలు వేయించుకోవడం తెలుసు, స్కూలు బ్యాగుల పైన కూడా ఫోటోలు వేయించుకోవడం తెలుసు. అంతేకాకుండా మరి రాళ్ళు హౌసింగ్ పట్టాలు ఇస్తే సర్వే రాళ్ళ మీద కూడా బొమ్మలు వేయించుకోవడం తెలుసు. టిడ్కో ఇండ్లు గాలి కొదిలేశారు, అమరావతి గాలి కొదిలేశారు, పోలవరం గాలి కొదిలేశారు, ఇరిగేషన్ ప్రాజెక్టులు గాలి కొదిలేశారు. మరి అనేక పరిశ్రమలు మరి జే ట్యాక్స్ కట్టలేక ఇతర రాష్ట్రాలకు వలసపోయారనే విషయం మీకు తెలుసు. మరి మేము ఈరోజు ఏది కానీ జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టిన 17 కాలేజీలు మేము వదిలేయచ్చు, గాలి కొదిలేయచ్చు, ఆయనలాగా గాలి కొదిలేయచ్చు. కానీ మేము గాలి కొదలలేదు. దీనిని ఒక రూపకల్పన చేసి నాణ్యతమైన విద్య, నాణ్యతమైన వైద్యం అందజేయాలని గొప్ప సంకల్పంతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈరోజు పీపీపీ మోడల్కి వెళ్తున్నాం. 10 కాలేజీలు ఫస్ట్ ఫేజ్ లో మొదలు పెడుతున్నాం. మరి వాళ్ళు ఎందుకు చేయలేదు? వాళ్ళు ప్యాలెస్లు కట్టుకోవడానికి డబ్బులుంటాయి, దోచుకోవడానికి దాచుకోవడానికి డబ్బులు ఉంటాయి, పార్టీ ఆఫీసులు కట్టే డబ్బులు ఉంటాయి. మరి మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయొచ్చు. మరి ఈ రోజు ఎంతో దృఢ సంకల్పంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలకి అన్ని సేవలు అందించాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు పీపీపీ మోడల్కి వెళ్తే దాన్ని జీర్ణించుకోలేక వైసీపీ వాళ్ళు విషం కక్కుతున్నారు. అలాగే గాలికి వదిలేస్తే ఇంకా 20 ఏళ్ళైనా చేయలేం. ఈ రోజున ఆర్థిక పరిస్థితులు ఏంటో మన రాష్ట్రాన్ని ప్రజలందరికీ తెలుసు. మరి ఈ రోజు ఈ మంచి నిర్ణయానికి ఏకీభవించి స్వాగతించాల్సింది పోయి విషం కక్కుతున్నారు. ఎంత విషం కక్కినా, ఎంతమంది కాంట్రాక్టర్లు బెదిరించినా 10 మెడికల్ కాలేజీలు ఫస్ట్ ఫేజ్ లో పూర్తి చేస్తాం. ప్రజలకు నాణ్యతమైన విద్య, నాణ్యతమైన ఆరోగ్యాన్ని మేము అందజేస్తాం. ఈ రోజు యూనివర్సల్ హెల్త్ పాలసీ తీసుకొచ్చాం. ప్రతి సామాన్యమైన వ్యక్తికి అంటే 1,63,00,000 మందికి యూనివర్సల్ హెల్త్ పాలసీ తీసుకొచ్చాం. ఈ రోజు ఇంత అభివృద్ధి చేస్తుంటే వైసీపీ పార్టీ విషం కక్కుతుంది. ప్రజలకు అందరికీ తెలుసు. ఈ రోజు మా నియోజకవర్గంలోనే ఎన్ని మెడికల్ సెంటర్లు కూడా మేము ప్రారంభిస్తున్నాం, మీరు చూస్తున్నారు. అన్ని సెక్టర్స్ ని ఈ రోజు డెవలప్మెంట్ లో ముందంజలో తీసుకెళ్తున్నారు రాష్ట్రం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా అమరావతి పూర్తి చేస్తాం, పోలవరం పూర్తి చేస్తాం, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తాం, పరిశ్రమలు తీసుకొస్తాం, జిఎస్టీ రిఫార్మ్స్ తీసుకొస్తాం, మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తాం, అన్ని రోడ్లు పూర్తి చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఇదే దీని మీద మాట్లాడుతున్నారు. మరి మెగా డిఎస్సి ఎందుకు ఇవ్వలేదు? సిపిఎస్ వారానికి రద్దు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 1 వీకే సిపిఎస్ రద్దు అన్నారు, సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు, మరి టిడ్కో ఇండ్లు పూర్తి చేస్తానన్నారు, అమరావతి రాజధాని అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గాని ఆ పార్టీ వారికి మాట్లాడే అర్హతే లేదన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్న వాళ్ళకు మనుషుల విలువ తెలియదు. మామిడికాయలు తొక్కించుకున్నట్లు తలకాయలు కూడా తొక్కించుకుంటూ పోతున్న వారి గురించి మేము సంజాయిషి చెప్పాల్సిన అవసరం మాకైతే లేదు.